హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Pavani. Welcome back to Pavani foodie. ఈరోజైతే మనం క్యాబేజీతో పెసరపప్పు పప్పు అయితే చేద్దాం. ఈరోజు ఎలా తయారు చేయాలో ఈరోజు ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా ఒక గ్లాస్ పప్పు అయితే నీళ్ళల్లో బాగా కడుక్కునేసి నానపెట్టుకుందాము. అలాగే రెండు టమోటాలు, రెండు ఎర్రగడ్డలు, కొంచెం కొత్తిమీర, క్యాబేజీ, కరివేపాకు అయితే శుభ్రంగా కడుక్కొని తరుక్కుందాము. పప్పు అయితే గ్యాస్ మీద పెట్టి కొంచెం సేపు అయితే ఉడకనిద్దాము. చూడండి, పప్పు ఇలా అయితే ఉడికిపోయిన తర్వాత పక్కన అయితే పెట్టుకుందాము. క్యాబేజీ ఇట్లా సన్నగా తరుక్కునేసి, అలాగే టమోటా సన్నగా తరుక్కొని, ఎర్రగడ్డ, అలాగే మూడు అలాగే మూడు తెల్లగడ్డలు ఎచ్చాపచ్చిగా దంచుకొనేసి కొంచెం కొత్తిమీర, కరివేపాకు అయితే తీసి పెట్టుకుందాము. అలాగే గ్యాస్ మీద అయితే దబర పెట్టుకునేసి దాంట్లో కొంచెం ఆవా నూనె వేసిన తర్వాత నూనె కొంచెం కాలాక ఆవాలు, అలాగే దంచుకున్న కొంచెం తెల్లగడ్డ, ఎర్రగడ్డ మొత్తం వేసి అయితే మిక్స్ అయితే చేసేసుకుందాము చూపించిన విధంగా అయితే. అంతే, ఇది అయిపోయిన తర్వాత కరివేపాకు కొంచెం వేసుకొని కలిపెట్టుకునేసి ఇవి కొంచెం ఎర్రగా వచ్చాక టమోటా అయితే వేసుకుందాము. టమోటా వేసుకునేసి అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసి మొత్తం మిక్స్ అయితే చేసుకుందాము. ఇది కొంచెం ఉడికిన తర్వాత కొంచెం సాల్ట్ అయితే వేసుకొని మళ్ళీ కలుపుకునేసి ఇది కొంచెం వేగిన తర్వాత క్యాబేజీ వేసుకునేసి దాన్ని కొంచెం కలిపేసుకుందాము. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అలాగే క్యాబేజీ అయితే వేసుకునేసి బాగా కలుపుకునేద్దాము. దీన్ని ఇలా కలిపెట్టేసిన తర్వాత దీంట్లో కొంచెం పసుపు, అలాగే రుచికి సరిపడా కారం వేసుకునేసి దీన్ని అయితే మళ్ళీ మిక్స్ చేసేద్దాము. దీంట్లో కొంచెం వాటర్ అయితే వేసుకొని కలుపుకునేద్దాము. అలాగే తగినన్ని కొన్ని వాటర్ మాత్రమే వేయాలి. క్యాబేజీ ఊరికనే ఉడికిపోతుంది కదా, అందుకనేసి ఎక్కువైతే పోయకండి. ఇలా అయితే పోసేసి కొంచెం సేపు అయితే ఉడకనిచ్చేద్దాము. ఇది ఇలా ఉడికిపోయిన తర్వాత చూడండి, చూపిస్తున్న విధంగా అయితే ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఉడకపెట్టుకున్న పప్పు అయితే తీసుకునేసి ఈ క్యాబేజీలో అయితే వేసుకునేద్దాము. వేసుకునేసి బాగా ఇదైతే కలిపేద్దాము. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే పిల్లలకు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు. ట్రై చేసి ఎలా మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేసేయండి. ఇలా అయితే మొత్తం కలిపేసుకున్నాక కొంచెం సేపు అయితే ఉడకనిద్దాం దీన్ని అయితేను. ఇదైతే ఉడికిపోయింది కదా, ఇంతే ఫ్రెండ్స్. ఇలా అయితే కలిపేసుకునేసి ఎంతో టేస్టీగా ఉండే క్యాబేజీ పప్పు అయితే రెడీ అయిపోయింది. చూడండి, దీన్ని అయితే తీసుకునేసి వేసేసుకుందాము.
పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు. అలాగే క్యారేజ్ లంచ్ బాక్స్కి అయితే ఇది చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. మీరు ట్రై చేయండి. ప్లీజ్ వీడియోకి అయితే లైక్ చేయండి. ఎంతో టేస్టీగా ఉండే క్యాబేజీ పప్పు అయితే రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, మీరు ట్రై చేయండి. అలాగే మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేసేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.